అందరికీ నమస్కారం. ఈరోజు మనం 13/4/2024 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, పంచమి, మధ్యాహ్నం 12:08 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. మృగశిర నక్షత్రం రాత్రి 12:50 వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 6:05 నుంచి 7:44 వరకు. వర్జము ఉదయం 6:29 నుంచి 8:05 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 4:02 నుంచి 5:38 వరకు. రాహుకాలం ఉదయం 9:03 నుంచి 10:41 వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం 6:05, సూర్యాస్తమయం 6:28 వరకు ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.